దగ్గరి బంధువే కదా అని నమ్మితే మాజీ మంత్రి మల్లారెడ్డి మోసం చేశాడని హైదరాబాద్ దోమల్గూడకు చెందిన బాధితుడు ఎనభై ఏడేళ్ల వృద్ధ రైతు కలెం నరసింహారెడ్డి ఆవేదన వ్యక్తం చేశాడు మల్లారెడ్డి తనకివ్వాల్సిన డబ్బులు ఇప్పించి ప్రభుత్వం న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో బాధితులు మాట్లాడుతూ మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా షామిర్పేట మండలం యాడారం గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల యాభై ఇరవై మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో తన కష్టార్జితంతో కొన్న భూమి ఉందన్నారు అయితే ఈ భూమిని తాను కొంటానంటూ బంధువుల ద్వారా పలుమార్లు మల్లారెడ్డి అడిగాడని తెలిపారు అందులో నుండి మొదట మొత్తం భూమి కొనుగోలు చేస్తానని చెప్పిన మల్లారెడ్డి అనంతరం తొమ్మిది తొమ్మిది పాయింట్ రెండు ఎకరాలు కొనుగోలు చేస్తానని చెప్పాడని చెప్పారు ఒక్కో ఎకరానికి రెండు పాయింట్ రెండు ఐదు కోట్లు తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది ఎకరాకు గాను మొత్తం ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల ఒప్పందం చేసుకున్నట్టు చెప్పారు అందుకు ఎంఓయు అగ్రిమెంట్ చేసుకున్నట్లు తెలిపారు అనంతరం విడతల వారిగా ఎనిమిది పాయింట్ సున్నా మూడు కోట్లు చెల్లించారని అయితే మిగతా పద్నాలుగు కోట్లు చెల్లించకుండా తర్వాత ఇస్తానని నమ్మించి తన కొడుకు సిహెచ్ మహేందర్ రెడ్డి కంపెనీ అయిన సిఎంఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పేరుపై జూన్ నెలలో రిజిస్ట్రేషన్ చేసుకున్నానని తెలిపారు పద్నాలుగు కోట్లకు గాను చెక్కులు ఇచ్చారని గత నలభై రోజులుగా డబ్బు అడిగితే మల్లారెడ్డి స్పందించడం లేదని బాధితుడు ఆందోళన వ్యక్తం చేశారు నాది భూమి ఆడారం ఎకరాల భూమి వ్యవసాయ భూమి ఈ సిహెచ్ మల్లారెడ్డి మాజీ మంత్రి నా దగ్గరికి వచ్చి మూడు సార్లు చిరుకులు బాలాజీ గుడి దగ్గర నేను గుడి సాన్నిధిలో ఫామ్ హౌస్ లో ఉంటా అక్కడికి వచ్చిండు వచ్చి మూడు సార్లు వచ్చి మూడు రేట్లు కుదిరించుకొని లాస్ట్ లో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల లెక్క ఎకరాల లెక్క మాట్లాడుకున్నాడు మాట్లాడి ఎనిమిది కోట్లు ఇచ్చుకున్నాడు ముందుది మోసపూర్వకంగా తొమ్మిది ఎకరాల పంతొమ్మిది గుంటలు ముందు చేయించుకున్నాడు వెనుకని పద్నాలుగు పద్నాలుగు ఎకరాలకు తొంభై లే చేసిండు డబ్బులు అడుగుతే ఇదిగో అదిగో అంటాడు ఏమన్నట్టే మా కొడుకు కోడలు అంటాడు కొడుకు కోడలతో ఏం సంబంధము అది మా ఫ్యామిలీ మ్యాటర్ అది అందులో నాది ఎవరిది కాదు ఇది పెద్దలది కాదు ఎవరిది కాదు నా సొంత కష్టార్జితం అమెరికాలో ఉండి ఒక్కొక్క డాలర్ కూడా పెట్టి అమెరికాలో ముప్పై ఏళ్ళు ఐదు వేల ఎకరాలు వ్యవసాయం చేసినటువంటి వ్యక్తి నేను నాకు అక్కడ ప్రెసిడెంట్ కూడా సన్మానం చేసిన ఉత్తమ భారతీయుడు అని అటువంటి సంపాదించి చర్చి నేను కొన్న భూమిని నూట మూడు ఇరవై నూట మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉంటే నా బావమతికి నలభై మా సట్టగుంకు నలభై ఇవ్వగా ఇరవై మూడు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉంది అటువంటి భూమిని దగ్గర బంధువులని నమ్మి ఇస్తున్నా నేను నయా పైసా తీసుకోకుండా ఎనిమిది కోట్లు మొట్టమొదటి ఇచ్చిండు తర్వాత పద్దెనిమిది కోట్ల చీలలు ఇవ్వాలి వెనక భూమికి తొవ్వ లేకుండా చేసిండు అడుగుతేనేమో అది కూడా తీసుకుంటా అన్నాడు అది లేదు ఇది లేదు మోసాలకే మొదలకే మోక్ష మోక్షం లేదు మోసపూర్వకంగా ఇప్పుడు నాకు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చేది వెనక భూమికి తొవ్వ లేదు అది తీసుకుంటా అన్నాడు ఇలాంటి మోసాలు చేసుకుంటా ఇప్పటికే ఎంతో మందిని పల్లె చిన్న చిన్న రైతులను కూడా మోసం చేసే ఇప్పటికీ జరుగుతూనే ఉంది అది వేరు విషయం నన్ను వృద్ధుని చూసుకొని ఇలా మోసం చేయటం అది సమంజసం కాదు నేను రేవంత్ రెడ్డి గారి దగ్గర సీఎం దగ్గర కూడా పోవాలనుకుంటున్నాను కాబట్టి మీడియా వాళ్ళు ప్రభుత్వము అందరూ నాకు సహాయ సహకారాలు అందించి నాకు న్యాయం చేయగలచగలరాని ప్రార్థన మల్లారెడ్డి గారు మల్లారెడ్డి గారు మా మా కోడలు మల్లారెడ్డి మరదలు తమ్ముడి భార్య రెడ్డి భార్య ఇద్దరు సొంత అక్కడికి వెళ్ళాను మీకు బంధువు అవుతాడు మాకు బంధువు అవుతాడు మరి మొత్తం డబ్బులు లేకుండా రిజిస్ట్రేషన్ ఎందుకు చేసారు అదే నాకు ఇక నమ్మి చేసిన బంధువు కదా ఇంత పెద్ద మినిస్టర్ ఈ మామూలు ఈ డబ్బును నన్ను ఇలా కొడతాడా అప్ర కోటేశ్వరుడు ఆయన విద్యా సంస్థలకు అధినేత సరస్వతి పుత్రుడు అనుకునే సన్యాసి అని అనుకోలేదు నేను ఇటువంటి సన్యాస విషయాలు వేస్తాడని అనుకోలేదు కాబట్టి నమ్మి చేసిన అది వాస్తవమే అయినా నమ్మిన ఎందుకంటే బంధువు కదా నన్ను మోసం చేస్తాడా అనే ఉద్దేశంతో నమ్మి ఇచ్చిన ఇస్తే అది ప్రజలకు చేసినట్టే నాకు చేసిన చివరకు మీకు తెలుసు కూడా మోసపోయిన నేను నమ్మి నమ్మించుడు పది సార్లు తిరిగి నా దగ్గరికి చివరకు రెండు లక్షల యాభై వేలి అమెరికాకు టికెట్ కొని తెలుగు మహాసభలకు తీసుకెళ్ళిండు నాకు అమెరికా కొత్త కాదు నేను ఎందుకు నేను చాలా సంవత్సరాలు మీరు వేళ తెలియలే మేము అందరం వెళ్తున్నాం బ్రహ్మాని ఆయనే డబ్బు పెట్టి రెండు నాలుగు లక్షలు పెట్టి బలవంతంగా తీసుకెళ్ళాడు ఇప్పుడు మీకు మల్లారెడ్డి గారు డబ్బులు ఇవ్వాలన్నట్టు మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా ఉన్నాయి ఏమేం ఆధారాలు ఉన్నాయి పద్నాలుగు కోట్లకు చెక్ ఉంది చెక్ ఇంత మార్చి వచ్చిన ఇక్కడ డిస్ప్లే చేద్దాం అనుకున్నా మీడియాకి ఇస్తావా మీడియాకి ఇస్తారా అవి మీడియాకి ఇస్తా నేను మీడియాకి ఇస్తా బౌన్స్ అయింది ఇప్పుడేమో ఈ ఇది ఎగగొట్టగా ఇప్పుడు చేస్తుండు కొత్త నాటకం కొడుకుతో కోట్ల కేసు చేపించుండు నిన్న లాయర్ తోటి హనుమంతరావు తోటి నాకు నోటీస్ పంపిణీ ఎందుకంటే కోట్ల ఎస్టీ గారు ఎక్కడనో కదా అది తేలదు సో ఇప్పుడు మరి ఫైనల్ గా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు మల్లారెడ్డిని ఏం అడుగుతున్నారు నాకు కావాల్సిన న్యాయంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నారు నా డబ్బు నాకు ఇచ్చా వెనుక భూమి కూడా డబ్బులు ఇప్పియాలి తర్వాత గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎంతుందో దానికి నష్టపరిహారంగా ఇవ్వాలి అది నా ప్రార్థన